Hi friends, ఇప్పుడు వచ్చేసి అయితే మనం నెల్లూరు సంతకి అయితే వచ్చేసాం అనమాట. ఈ నెల్లూరు సంత వచ్చేసి అయితే మనకి ఈ రోజు కొంచెం డల్గా అయితే ఉందన్నమాట. చూద్దాం మనం వెళ్ళి ఈ రోజు పుంజులు అనేది ఎలాగ ఉన్నాయి, అలాగే ధరలు ఎలా చెప్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం. అంటే ఈ రోజు కొంచెం మార్కెట్ అనేది అయితే కొంచెం డల్గా అయితే ఉందన్నమాట అన్న. అయితే ఇప్పుడైతే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. అలాగే పుంజులు అలాగే ఎక్కడి నుంచి వచ్చినాయి అయితే తెలుసుకుందాం. అలాగే ఇది అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే అడ్రస్ విషయానికి వచ్చేసి అయితే చెప్పున్నారనమాట అన్న. అలాగే మనకి ఇక్కడ ఎవరైనా సరే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక 1 కిలోమీటర్ లేదా 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. అలాగే రైల్వే స్టేషన్ రావాలంటే ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకే, ఇప్పుడు అయితే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే పుంజులు అయితే ఏమేమి వచ్చినాయి అనేది చూసుకుందాం ఇప్పుడు వెళ్ళిపోయి.
సరే అన్న.
ఓకే, ఈ పుంజు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఈ అన్నని అయితే అడిగి తెలుసుకుందాం మనకి పుంజు ఏంటనేది అయితే. అన్న దీని రంగు ఏంటన్నా?
పాలప్రాస్ అన్న.
పాలబ్రాస్ అన్న. ఎంత ఉంటుంది అన్న వెయిట్ ఇది?
వెయిట్ 4.5 కేజీ దాకా ఉంది.
4.5 కేజీ దాకా ఉంటుంది అన్న. ఎంత చెప్పున్నారన్న ప్రైస్?
ఇది 10,000 చెప్పామన్నా.
10,000 చెప్పున్నారన్న. ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇది 10,000 అనేది అయితే చెప్పున్నారనమాట. బరువు వచ్చి అయితే మనకి 4 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు.
వయసు 1 సంవత్సరం అన్న.
వయసు వచ్చి 1 సంవత్సరం. ఓకేనా, ఏజ్ వచ్చి హైట్ వచ్చి అయితే మనకి 24 అని చెప్తున్నారు.
హైట్ వచ్చి 24, డబుల్ బాడీ అన్న.
ఏజ్ వచ్చి అయితే మనకి 1 మంత్ అనేది అయితే చెప్తున్నా, సారీ అన్న 1 ఇయర్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఏజ్ వచ్చి అయితే ఇది వచ్చేది మనకి డబల్ బాడీ అనేది అయితే చెప్తున్నారన్న. పొజిషన్కి వచ్చేస్తే చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. మీకు కనబడుతుంది చూసుకోవచ్చు. అది ఒకసారి నుంచున్న పొజిషన్ అయితే చాలా బాగుంది అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి 10,000 అనేది అయితే చెప్పున్నారు. బేరలు ఉంటాయన్నా ఫిక్స్డ్ బేరలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట.
ఉంటాయన్న.
అన్న నెంబర్ వచ్చి అయితే మీకు చెప్తానన్న, ఎవరైనా సరే అన్న అనేది మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా అన్న దగ్గర అయితే ఇంటి దగ్గర ఉన్నాయని చెప్తున్నారనమాట పుంజులు. అవి కూడా మీకు చూపిస్తారు. మీ అన్న అనేది కాంటాక్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉందని చెప్తున్నారనమాట. అన్న నెంబర్ చెప్పా.
ఇంకా కోళ్ళు ఉన్నాయి.
ఓకేనా, మనకి ఇది కూడా అన్నగారిది అనమాట. ఇది కూడా చూసుకుందాం మనం.
పెరుగు క్రాస్ అన్న.
ఏనా పెరుగు కాస్ట్ అనేది.
పెరుగు క్రాస్.
ఓకేనా, చూడడానికి అయితే పుంజు అయితే చాలా బాగుంది.
పెరుగు క్రాస్
రంగు ఏ రంగులో వస్తుంది ఇది?
కాకినేమిలు అన్న.
కాకినమ్మలోకి వస్తుందా?
అవును.
ఎంత ఉండొచ్చు అన్న వెయిట్ ఇది?
ఇది వచ్చి 3.5 కేజీ పైన ఉంటుంది.
3.5 కేజీ పైన ఉంటుంది అన్న. చూడడానికి అయితే చాలా బాగుంది ఇది పుంజు అన్న. హైట్ ఎంత ఉండొచ్చు అనేది?
24 అన్న.
24 అన్న. ఓకేనా, హైట్ వచ్చి అయితే మనకి 24 అని చెప్తున్నారు. బరువు ఎంత ఉండొచ్చు అనేది?
బరువు 3.5 కేజీ పైన ఉంటుంది అన్న.
3.5 కేజీ ఉంటుంది అన్న.
అవునన్న.
ఓకేనా, చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది ఎంత చెప్తున్నారో తెలుసుకుందాం. ఎంత చెప్పున్నారు అనేది ప్రైస్?
ఇది కూడా 10,000 చెప్పా అన్న.
ఇది కూడా 10,000 అన్న. ఓకేనా, ఇది కూడా మనకి 10,000 అని చెప్తున్నారు. బ్యారెల్ అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. మన కింద చూసిన పుంజు ఇది కూడా మన అన్నగారు ఏం చెప్తున్నారు అనమాట. ఓకే, ఇంకో అన్న దగ్గర అయితే ఇంకో పెట్ట అయితే ఉందన్నమాట కింద, అది కూడా చూసుకుందాం మనం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పెట్ట వచ్చేసి అయితే చాలా బాగుంది మనకి. ఇది అని చెప్పున్నారన్న పెట్ట?
పాలబ్రాస్ పెట్టన్నా.
పాల అబ్రాస్ పెట్ట అన్న ఇది.
అవునన్న. హైట్ వచ్చి ఒక 21, 22 అలా ఉంటుంది. ఏజ్ వచ్చి ఒక 2 కాళ్ళు పెట్టుంటుంది అన్న గుడ్లు. రిచ్ వాడడానికి సంబంధించింది అన్న.
ఓకే, ఇది వచ్చి ఓకే ఇది ఎంత చెప్పున్నారన్న ఇప్పుడు ప్రైస్?
ఇది 5,000 చెప్పున్నాం.
5,000 చెప్పున్నారన్న. ఓకే, ఇది వచ్చి అయితే మనకి 5,000 అనేది అయితే చెప్పున్నారు. పుంజు విషయానికి వచ్చేస్తే 10,000 దాకా ఉన్నాయన్నమాట అన్నగారి దగ్గర.
ఇలాంటి పుంజులు అనేవి అయితే ఇంకా చాలా ఉన్నాయని చెప్తున్నారు అనమాట ఇంటి దగ్గర. మీరు అయినా సరే అన్ననైతే కాంటాక్ట్ అయితే మీకు ఇంటి దగ్గర ఉన్నాయి కూడా చూపిస్తారనమాట. నెంబర్ వచ్చి అయితే మంది అన్నగారు అయితే చెప్తానని చెప్తున్నారు.
9193919374 అన్న.
9193919374. ఓకేనా, అన్ననైతే మీరు అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అన్నగారి దగ్గర అయితే. ఓకేనా, మనకి ఇంకో పుంజు అనేది అయితే పక్కన ఉందన్నమాట. పుంజు అయితే చాలా బాగుంది. ఇది కూడా మనం ఇది కూడా అడిగి తెలుసుకుందాం. ఇది అని చెప్పున్నారన్నా ప్రైస్?
13 చెప్పుంటా.
13 చెప్పున్నారన్నా. ఓకేనా, ఇది కూడా మనకి 13,000 అనేది అయితే చెప్పున్నారు. వెయిట్ ఎంత వచ్చాను ఇది?
వెయిట్ 4 కిలోల దాకా ఉంటుంది.
4 కిలోలు దాకా ఉంటుంది అన్న. వెయిట్ వచ్చి అయితే మనకి 4 kgs అని చెప్తున్నారు అనమాట. హైట్ అన్న 23?
హైట్ 23
ఓకేనా, హైట్ వచ్చేసి అయితే మనకి 23 అని చెప్తున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 13,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరాలు ఉంటాయన్న?
ఉంటుంది.
బేరం వచ్చి అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. 13,000 అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకే, మనకి ఇంకో అన్నగారి దగ్గర అయితే ఇంకో పుంజు అయితే ఉందన్నమాట. ఇది చూడడానికి అయితే ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది రంగు ఏ రంగులోకి వస్తుంది? ఇది
ఎమ్మిలిపేట మార్క్ వస్తుంది. ఎమ్మిలిపేట మార్క్ వస్తుంది.
నెమలి పెట్టమాలోకి అయితే వస్తుందని చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే మనకి వెయిట్ ఎంత వచ్చి అనేది 3.5 ఉంటుందా?
వెయిట్ 3.5 ఉంటుంది.
వెయిట్ వచ్చేది మనకి 3.5 అనేది చెప్తున్నారు అనమాట. హైట్ అన్న?
హైట్ 24 దాకా ఉంటుంది.
హైట్ 24 అనేది అయితే చెప్తున్నారు అనమాట. 24 అనేది అయితే హైట్ అనేది అయితే చెప్తున్నారు మనకి. ఇదని చెప్పున్నారు. ప్రైస్ ఒకసారి అడుగుదాం.
6.5 చెప్పున్నా. 6.5.
6.5. ఓకేనా, 6,500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఇది పుంజు సింగ్ అయితే చాలా బాగుంది అనమాట. ఈ పుంజు విషయానికి వచ్చేస్తే ఈ రెండు కూడా మన అన్నగారి అనమాట అన్న. ఓకే, అన్న దగ్గర ఇంటి దగ్గరికి అయితే మనకి రెండు రసంగిలు అనేది అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. అవి కూడా మీరు చూడొచ్చు. అన్న నెంబర్ అయితే చెప్తున్నాను, అన్ననైతే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట.
9000437393.
9000437393. ఓకేనా, అన్న అనేది మీరు అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉందని చెప్తున్నారు. మరి ఇంకా ఎదరైతే పుంజులు ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, ఈ పుంజు కూడా మనం చూసుకోవచ్చు. ఈ పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇది వచ్చి అయితే మనకి 8,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూసడానికి అయితే కొంచెం పర్లేదు అనుకుంటున్నాను నేనైతే. మార్కెట్లో ఈ రోజు ధరలు అనేది అయితే చాలా ఎక్కువగా అనేది అయితే ఉన్నాయి మనకి. ప్రైస్ వచ్చి అయితే మనకి 8,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. బరువు వచ్చి అయితే మనకి ఒక 3 kgs దాకా ఉండొచ్చు. ఇది హైట్ వచ్చి అయితే మనకు ఒక 23 అలా ఉంటుంది అనమాట. ఓకేనా, మనం ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట పుంజులు, వాటి దగ్గరికి వెళ్ళిపోదాం మనం. ఓకేనా, ఇక్కడ మన అయితే రెండు పుంజులు అనేది అయితే ఉంచారు మనకి. అయితే అన్నగారు అయితే లేరు అనమాట. చూడడానికి అయితే బాగున్నాయి మనకి పుంజులు కూడా. ప్రైజ్లు అనేది అడిగి తెలిసి ఉందంటే అన్నగారు అయితే లేరు, కానీ చూడడానికి అయితే బాగున్నాయి మనకి. ఓకే, మనం ఇంకా ఎదురు ఉన్నాయి కాబట్టి వాటి దగ్గరికి వెళ్ళిపోదాం మనం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చి అయితే మనకి మార్కెట్లో సేల్ అయిపోయింది అనమాట. 3,200 అనేది అయితే అన్న అయితే కొన్నారని చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట ఇది. ఓకే, మనకి ఆ సైడ్ అయితే ఉందన్నమాట, వాటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, నీ పుంజు విషయానికి వచ్చేస్తే మనకి 5,500 అనేది అయితే చెప్పున్నారు. చూడడానికి అయితే చాలా బాగుంది. బేరాలు ఉంటాయా ఫిక్స్డ్ రేటా? బేరాలు ఉంటాయా ఫిక్స్డ్ రేటా?
5000 పైన.
ఓకేనా, 5,000 అనేది అయితే ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. రంగు ఏ రంగులోకి వస్తుంది ఇది?
మైల్
మైల్లోకి వస్తుందా? ఎంత ఉండొచ్చు అనే బరువు ఇది?
6 కిలోలు వెయిట్.
6 కిలోలు వెయిట్ ఉందా? ఓకేనా, ఇది వచ్చేది మనకి 6 కిలోలు అనేది చెప్తున్నారు. 6 kg అనేది అయితే చెప్తున్నారు అనమాట. హైట్ అనా? హైట్ అన్న
హైట్
ఓకే, ఇది వచ్చేది మనకి హైట్ ఒక 24 లేదంటే 23 అలాగ ఉంటుందని చెప్తున్నారనమాట. పుంజు స్వింగ్ అయితే చాలా బాగుంది. 5000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారనమాట. ఓకేనా, మీరు అయితే చూసుకోవచ్చు మనకి మార్కెట్ అనేది అయితే ఈరోజు చాలా తక్కువగా అనేది అయితే ఉందన్నమాట. మీకు ఫ్రేమ్లో కూడా కనబడుతున్నారు కదా, జనాలు కూడా మనకి చాలా తక్కువ మంది అయితే కనబడుతున్నారు అనమాట. ఓకే, ఇది అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనేది అయితే అడ్రస్ విషయానికి వచ్చేస్తే చెప్పన్నారనమాట. ఇక్కడ బస్ స్టాప్ నుంచి ఎవరైనా సరే రావాలనుకుంటే ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. అలాగే రైల్వే స్టేషన్ రావాలంటే ఒక 6 కిలోమీటర్స్ అయితే అలాగ ఉంటుంది అనమాట అన్న. చూడడానికి అయితే ఈ రోజు మార్కెట్ అనేది చాలా డౌన్ అయితే అవుతుంది. మనకి ఇంకైతే ఎదరికైతే వెళ్దాం, ఆడ ఇంకేమైనా పుంజులు ఉన్నాయో చూసుకుందాం అవి కూడా మనం. ఓకే, నీ పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది మనకి. దీనిపైన అయితే ఉంచేసారనమాట. కానీ అన్న అయితే ఎవరో లేరు ఇక్కడ అడుగుదామంటే. కానీ పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది మనకి. ఇది రంగు వచ్చేది మనకి తెల్లంలోకి వస్తుంది అన్నమాట అన్న. ఇది బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఒక 2 kgs అంటే ఒక 2 kgs అలాగే ఏదో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు ఎంత ఉండొచ్చు. ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాం అంటే అన్న అయితే లేరన్నమాట అన్న. ఇది పుంజు చూసడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకే, ఇప్పుడు మనం పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఈ పుంజు విషయానికి వచ్చేస్తే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 6000 అనేది అయితే చెప్తున్నారనమాట. పుంజు విషయానికి వచ్చేస్తే చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది బరువు ఎంత ఉండొచ్చు అనేది?
3.5 కిలో.
3.5 కిలో ఉంటుందా?
వయసు వచ్చి 1.5 సంవత్సరం.
ఓకేనా, ఏజ్ వచ్చేది మనకి 1 ఇయర్ అనేది అయితే చెప్తున్నారనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. బరువు విషయానికి వచ్చేస్తే 3.5 కేజీ అనేది అయితే చెప్తున్నారనమాట. దీన్ని ప్రైస్ వచ్చి అయితే మనకి 6000 అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ వచ్చి అయితే దాన్ని కూడా చూసుకుందాం, అది కూడా మన అన్నగారిది అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకే, దీని విషయానికి వచ్చేస్తే మనకి 8000 అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు వచ్చి అయితే మనకి 4 kgs అనేది అయితే చెప్తున్నారనమాట. ఇది వచ్చి అయితే మనకి చూడడానికి అయితే చాలా బాగుంది. హైట్ వచ్చి అయితే మనకి ఒక 24 అలాగా ఉంటుందని చెప్తున్నారనమాట అన్న. పుంజు విషయానికి వచ్చేస్తే చాలా బాగుంది. అది వచ్చేసి అయితే మనకి 8000 అని చెప్పున్నారు. ఇది వెనకాల వచ్చి అయితే మనకి 6000 అనేది అయితే చెప్పున్నారనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. అన్న వచ్చి అయితే నెంబర్ అయితే చెప్తున్నానని చెప్తున్నారనమాట. ఓకే, ఇంటి దగ్గర వచ్చేసి అయితే మనకి సేమ్ ఇప్పుడు చూస్తున్నది అంటే అక్కడ ఉన్నాయన్నమాట 4. అవి కూడా మీకు కావాలనుకుంటే అవి కూడా చూపిస్తానని చెప్తున్నారు అన్న వచ్చేసి అయితే. నెంబర్ వచ్చేసానా 9550 99 41 66.
9550 99 41 66. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేస్తాం.
ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారనమాట. సేమ్ ఇక్కడ ఉన్న చూస్తున్నాం కదా, పుంజులాగా ఉన్నాయన్నమాట. 4 4 అయితే ఉన్నాయన్నమాట ఇంటి దగ్గర. అవి కూడా మీకు చూపిస్తానని చెప్తున్నారు అనమాట అన్న. ఇది అయితే మనకి బేరలు అంటూ ఏమున్నాయో లేవో తెలియదు మనకి. బేరలు అయితే ఉన్నాయని చెప్తున్నారు అనమాట అన్న. ఫిక్స్డ్ రేట్ అయితే కాదని చెప్తున్నారు. చూడడానికి అయితే చాలా బాగుంది. ఓకేనా, ఇది వచ్చేసి అయితే చూసారు కదా మనకి ఈ వారం ధరలను అయితే మీకు ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ అయితే చేయొచ్చు. మళ్ళీ చూడేది అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.